హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to my channel Nirmala cooking and vlogs. ఈ వ్లాగ్ వచ్చి ఫ్రెండ్షిప్ డే రోజు వ్లాగ్ అండి. అయితే మేమంతా కూడా గంగా వాళ్ళ ఇంట్లో ఆ రోజు గ్యాదర్ అయ్యాము. జస్ట్ మా ఫ్యామిలీ, గంగా ఫ్యామిలీనే. కాకపోతే రెగ్యులర్గా ఇలా ఫ్రెండ్స్తో మీట్ అయ్యే వీడియోస్ పెడుతూ ఉంటే మీకైనా కూడా బోర్ కొడుతుంది కదండి. అందుకని కొద్దిగా కొద్దిగా కొన్ని రోజులు అలా గ్యాప్ ఇచ్చి ఇప్పుడు ఇది అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా ఫ్రెండ్షిప్ డే అంటే చూడండి, పిల్లలదే కదండి ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్స్ అంటే. పెద్దవాళ్ళ మాట పక్కన ఉంచితే వీళ్ళు చూడండి, వీళ్ళు ఫ్రెండ్షిప్ డేని ఎంత బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారో. వీళ్ళిద్దరు గంగా పిల్లలు అనమాట. మా పిల్లలు వీళ్ళిద్దరు, పాప బాబు. ఆ తర్వాత వచ్చి వీళ్ళిద్దరు వీళ్ళ నలుగురు ఒకరికొకరు ఇలా బ్యాండ్స్ కట్టుకొని చాక్లెట్స్, తర్వాత బిస్కెట్స్ ఏవో వాళ్ళు ఎక్స్చేంజ్ చేసుకున్నారనమాట. తర్వాత విషెస్ చెప్పుకున్నారు. తర్వాత వాళ్ళు ఫొటోస్ కూడా తీసుకున్నారనమాట, బాగా స్టిల్స్ ఇచ్చుకొని. ఆ విధంగా అయితే ఆ రోజు అయితే ఫ్రెండ్షిప్ డే అని మేమైతే గ్యాదర్ అవ్వలేదు, కానీ కాకపోతే అయిపోయింది ఆ రోజు. సాట ఇది శ్రావణ మాసం మరుసటి రోజు నుంచి ఇంకా స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా నా శ్రావణ మాసం అంతా నాన్ వెజ్ అయితే గంగా వాళ్ళు తినరు, మేమైతే తింటాము, మాకేం అలా ఫార్మాలిటీస్ లేవు కాబట్టి. కాకపోతే వాళ్ళు తినరు కాబట్టి ఆ రోజు బయట ఇలా క్యాటరింగ్ ఇచ్చుకొని వాళ్ళ ఇంట్లోనే మేమంతా కూడా భోజనాలు అయితే చేసామండి. అందరం కూడా అక్కడే భోజనం చేసేసుకొని వచ్చాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you so much.